Prithviraj అనే వ్యక్తిని ఒక పటాన్ చెరుకి ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక డాక్టర్ ఎట్లుంటాడు, ఒక నర్స్ ఎట్లుంటుంది, పోలీస్ స్టేషన్లో ఒక కానిస్టేబుల్ ఎట్లుంటాడు, ఒక సిఐ డిఎస్పి ఎట్లుంటారు, మరి అదేవిధంగా ఒక ఆశా వర్కర్ ఎట్లా పనిచేస్తారు, ఇదే విధంగా ఒక స్కూల్ టీచర్ కానీ గవర్నమెంట్ టీచర్ కానీ ఎట్లా వచ్చి పాఠాలు నేర్పుతుంది, ఎట్లా సర్వీస్ చేస్తుందో, సేమ్ అదే విధంగా జీతం లెస్ జీతగాడు ఈ పృథ్వీరాజ్ పటాన్చెరు ప్రజలకు అందరికీ అదే సర్వీస్ నేను నా లైఫ్ లాంగ్ చేస్తానని చెప్పి నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను. నేను ఎందుకు ఇట్లా చేయాల్సి వస్తుంది అంటే, ఈ ఇన్ని దేశాలు తిరిగి చేసి చూసి చేసి నా ప్లేస్ నేను నీట్ చేసుకోవాలి, లేదంటే నేను నీట్గా ఉన్న ప్లేస్కి పోవాలి. ఆ ప్రయత్నంలోనే ఈ నా ఫస్ట్ ప్రయత్నం, నా ప్లేస్ నీట్ చేసుకుందాం అనే ప్రయత్నంలోనే నేను వచ్చి దిగడం జరిగింది. సర్వీస్ చేయడం ప్లస్ అవుతుంది, మైనస్ అవుతుంది, నవ్వుతారు, బాధపడతారు, మా వాళ్ళు బాధపడతారు, నవ్వుతారు, చేస్తారు, ఇవన్నీ పార్ట్ ఆఫ్ the process.